పవన్ పారితోషికం వింటే షాక్ అవ్వాల్సిందే. తెలుగు ఇండస్ట్రీలో ఒకప్పుడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ అంటే ఫ్యామిలీ, మాస్ ఆడియన్స్ బాగా ఇష్టపడేవారు. వారి స్థాయి ఏ హీరో అందుకోలేని పరిస్థితిలో పునాదిరాలు చిత్రంతో ఎంట్రీ ఇచ్చారు చిరంజీవి. ఒక్కో మెట్టు ఎక్కుతూ ఎన్నో అవరోధాలు దాటుకుని మాస్ అభిమానుల మనసును గెలుచుకుని మెగాస్టార్గా ఎదిగారు. ఈయన వారసులుగా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోలుగా వస్తున్నారు. వారిలో చిరంజీవి తమ్ముడు Pawan Kalyan ఒకరు. అయితే అన్నయ్య ఇమేజ్ ఏమాత్రం ఉపయోగించుకోకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన మేనరిజంతో, స్టైల్తో తెలుగు అభిమానుల మనసు గెలుచుకున్నారట. ఇప్పుడు Pawan Kalyan అంటే ఒక ప్రపంచంలా తయారైంది. తెలుగు రాష్ట్రాల్లో పవనిజం మారుమోగిపోతుంది. ఇక Pawan Kalyan సినిమా అంటే భారీ అంచనాలు మొదలవుతాయి. ఈ క్రమంలో అత్తారింటికి దారేది చిత్రం తర్వాత దాదాపు 2 సంవత్సరాల తర్వాత Sardar Gabbar Singh చిత్రంలో ఉగాది రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చారు. కానీ అనుకున్న స్థాయిలో సినిమా విజయం సాధించలేకపోయింది. దీంతో నిర్మాతలతో పాటు ఇటు డిస్ట్రిబ్యూటర్లు కూడా భారీగా నష్టపోయారు. తాజాగా Pawan Kalyan మరో చిత్రానికి రెడీ అవుతున్నారన్న విషయం తెలిసిందే. గతంలో పవన్ కెరీర్లో ఖుషి చిత్రం అద్భుతమైన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఆ సినిమా సీక్వెల్లో చేసే పనిలో ఉన్నారు దర్శకులు ఎస్జే సూర్య. పవన్ తన గొప్ప మనసుతో ప్రస్తుతం ఎస్జే సూర్య దర్శకత్వంలో నటిస్తున్న కొత్త చిత్రం ద్వారా ఆ నష్టాలను భర్తీ చేసి బాకోవాలని చూస్తున్నట్లు తెలిసింది. ఇప్పుడు ఫిలిం నగర్లో మరో వార్త చక్కర్లు కొడుతుంది. Sardar Gabbar Singh చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ ఫ్లాప్గా నిలిచిన విషయం తెలిసిందే. దీంతో నిర్మాతలతో పాటు ఇటు డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయారనే విషయం కూడా తెలుస్తుంది. అయితే వారిని ఆదుకోవాలని అప్పట్లో పవన్ని కలిసిన విషయం తెలిసిందే. దీంతో పవన్ స్పందించి తన గొప్ప మనసుతో ప్రస్తుతం ఎస్జే సూర్య దర్శకత్వంలో నటిస్తున్న కొత్త చిత్రం ద్వారా ఆ నష్టాలను భర్తీ చేసి వాళ్ళని ఆదుకోవాలని చూస్తున్నట్లు తెలిసింది. ఇక సూర్య తీయబోయే చిత్రానికి పవన్ ఏకంగా 25 కోట్లు పారితోషికం తీసుకున్నట్లు సమాచారం. ఇదే గనక నిజమైతే తెలుగు సినిమా పరిశ్రమలో ఇదే అత్యధిక పారితోషికం కానుందని సమాచారం. దీంతో Power Star రేంజ్ ఏ మాత్రం తగ్గలేదని అభిమానులు తెగ సంబరపడిపోతున్నారట.
నాగబాబుకు పవన్ ఇచ్చిన సలహా ఏంటి? కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలతో ఇటీవల వార్తల్లో వ్యక్తిగా నిలిచాడు మెగా బ్రదర్ నాగబాబు. అంతేకాదు, ఏపీ.